అందరికీ నమస్కారం. Welcome to Sarkari koluvu YouTube channel. ఈ వీడియోలో గ్రూప్ టూ కట్ ఆఫ్ల గురించి వివరించడం కోసం వీడియో చేస్తున్నాను. మనం Telegram లో Google form ఇచ్చాము. Google ఫామ్లో మీరు కొంతమంది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కీస్ పెట్టారు. ఆ కీ చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, దాన్ని బట్టి ఏ విధంగా స్కోరింగ్ వస్తుంది అనే దాని మీద Google form ఇచ్చాము. దాంట్లో కొంతమంది మనకి దాని స్కోరు, వాళ్ళ కేటగిరీ అండ్ జోను ఇవన్నీ సబ్మిట్ చేశారు. కొంతమంది సరిగ్గా చేయలేదు, అవన్నీ తీసేసి సో యాక్చువల్గా అన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత యాక్చువల్గా వచ్చినవన్నీ కూడా ఫిల్టర్ చేసాము. సో జెన్యున్గా వచ్చినాయన్నీ కొన్ని రాంగ్ ఇచ్చారు, అంటే జోన్ రాంగ్ ఇచ్చారు, మేల్ ఫిమేల్ అలాంటివి ఇవ్వలేదు. కొన్ని డీటెయిల్స్ మిస్ చేసినవన్నీ డిలీట్ చేసి సో అన్నీ యాక్చువల్గా ఉన్నాయని ఇచ్చాము. సో ఇందులో కూడా మరి ఎంతమంది జెన్యున్ ఇచ్చారనేది ఇక మీకే ఫామ్ ఫిల్ చేసిన వాళ్ళకే తెలియాలి. సో బట్ మేమైతే ఇచ్చినవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఫిల్టర్ చేసాము. సో అదంతా కూడా ఒక ఎక్సెల్ చేసాము. ఈ ఎక్సెల్ అంతా కూడా నేను మళ్ళీ Telegram లో పెడతాను మీకు. ఈ Telegram లో సో దాన్ని కూడా మళ్ళీ జోన్ వైజ్ డివైడ్ చేసి ఇచ్చాను. ఏ జోన్ నుంచి zone one, zone two, zone three, తర్వాత zone four, five, six and zone seven. So ఇట్లా మళ్ళీ కూడా సపరేట్ ఎక్సెల్ చేసి పెట్టాము. సో ఇదంతా కూడా ఈ టోటల్ ఎక్సెల్ ఫైల్ మొత్తం Telegram లో పెడతాను నేను. సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో Telegram లింక్ ఉంటుంది. ఇంకెవరికైనా Telegram జాయిన్ అవ్వకుంటే దాంట్లో జాయిన్ అవ్వండి. అసలు టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు, అంటే గ్రూప్ టూ నోటిఫికేషన్ మనకి తెలంగాణ వచ్చిన తర్వాత ఇది సెకండ్ నోటిఫికేషన్ ఇది. సో గతంలో రెండు వేల పదిహేను పదహారులో ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది. సో దాంట్లో మనకి సెలక్షన్ లిస్టు అప్పుడు Telangana state public service commission group two services notification number two thousand fifteen సిక్స్టీన్లో so marks list, interview attend అయిన మొత్తం టోటల్ క్యాండిడేట్స్ లిస్ట్ అంతా కూడా ఉంది మన దగ్గర. నేను ఇది కలెక్ట్ చేశాను నేను. సో ఇది మొత్తం ఎంతమంది లిస్ట్ అంటే two thousand twenty eight members list ఇది. సో ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళ లిస్ట్ ఇది. మొత్తం వాళ్ళకి రిటర్న్ అండ్ ఇంటర్వ్యూలు కలిపి వచ్చిన మార్కులు with hall ticket numbers and marks, ఇదంతా లిస్ట్ ఇది. ఓకే, ఇది కూడా మీకు Telegram లో పెడతాను నేను ఇది. అండ్ నెక్స్ట్ సో నెక్స్ట్ ఇది మళ్ళీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఫైనల్ లిస్ట్ ఇది, సెలక్షన్ లిస్ట్ ఇది. సెలక్షన్ లిస్ట్ ఇది మొత్తం థౌజండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్కి ఇది ఫైనల్ లిస్ట్ ఇది. సో ఈ లిస్టు ఇది కూడా ఇది కూడా కలెక్ట్ చేశాను ఇది. అండ్ దాని తర్వాత ఏసీటీఓ డిపార్ట్మెంట్, ఏసీటీఓకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఏ ర్యాంక్ వాళ్ళు ఏ మార్క్స్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు అనేది ఇది సిక్స్టీన్లో మా ఫ్యామిలీ నుంచి సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఈ డిపార్ట్మెంట్స్ నుంచి నేను వివరాలు తీసుకున్నాను నేను ఇది. సో అట్లా ఓకే. సో ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు నేను ప్రజెంట్ Google form నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండ్ దాని తర్వాత గతంలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో కట్ ఆఫ్ ఏ విధంగా వచ్చింది, అప్పుడు అప్పుడు ఇంటర్వ్యూ ఉంది, తర్వాత ఇప్పుడు ఇంటర్వ్యూ లేదు, ఆ డిఫరెన్స్ ఉంది. ఇంటర్వ్యూ లేదు కాబట్టి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కే, అప్పుడు గతంలో ఇంటర్వ్యూ ఉంది కాబట్టి సిక్స్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి తీసుకునేవాళ్ళు టోటల్ స్కోర్ అనేది. సో ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కే మనం కౌంట్ చేయాలి కాబట్టి దాన్ని ప్రపోర్షనేట్ తీసుకొని, సో నా అజంప్షన్ సో ఇది కూడా ఎగ్జాక్ట్ అని కాదు, సో మోస్ట్లీ ఏంటంటే ఇంతవరకు ఉండొచ్చు అని సో ఆ నమ్మకంతో సో ఇదంతా ఫిల్టరింగ్ చేసి ఎక్సెల్ అదంతా తయారు చేసి దాని తర్వాత కూడా సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో కట్ ఆఫ్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మొత్తం మీకు డీటెయిల్గా ఇచ్చాను. పోస్ట్ వైజ్ మున్సిపల్ కమిషనర్కి సో మ్యాక్సిమం డేటా కలెక్ట్ చేసాము, అది ఎంతవరకు వీలైతే అంతవరకు. ఇంకా కొన్ని ఇక్కడ బ్లాంక్ ఉన్నాయని కూడా మాకు దొరకలే సమాచారం, ఇది దొరకని దొరికినంత వరకు సమాచారం సేకరించి ఇవి. సో ఇక్కడ మున్సిపల్ కమిషనర్కి ఎంత కట్ ఆఫ్ వచ్చింది, జనరల్కి ఎంత, ఉమెన్కి ఎంత, సో అండ్ తర్వాత ఏసీటీఓ కట్ ఆఫ్ ఎంత వచ్చింది, సబ్ రిజిస్టర్ కట్ ఆఫ్ ఎంత వచ్చింది, ఈఓ, తర్వాత ఎక్సైజ్ ఎస్ఐకి, డిప్యూటీ తహసీల్దార్కి, తర్వాత అసిస్టెంట్ రిజిస్టర్కి, ఎండోమెంట్ ఆఫీసర్కి, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి, అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్కి, ఇలా డిపార్ట్మెంట్ వైజ్ సో కట్ ఆఫ్లు ఏ విధంగా వచ్చాయని ఇదంతా తీసుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ప్లస్ ఇప్పుడు కలెక్ట్ చేసిన డేటా అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ దగ్గర నుంచి Google form ద్వారా సేకరించిన డేటా. సో ఇప్పుడు కూడా ఎలా వచ్చింది, సో ఎక్కువ మంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఫోర్ హండ్రెడ్ పైన ఫోర్ హండ్రెడ్ పైన కూడా చాలామంది ఇచ్చారు, ఫోర్ హండ్రెడ్ పైన వచ్చినట్టుగా. సో దీంట్లో అన్ని గ్రూపులు ఉన్నాయి, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, తర్వాత ఓసీ ఉన్నారు, అన్ని కేటగిరీ వాళ్ళు ఉన్నారు, మేల్ అండ్ ఫీమేల్ అందరు ఉన్నారు. సో కాబట్టి స్కోర్ మరీ కొంతమంది బాగా తక్కువ కట్ ఆఫ్లు ఉంటున్నాయని చెప్తున్నారు. నాకైతే అంత కట్ ఆఫ్ తక్కువ ఉంటుందని నాకైతే అనిపించట్లేదు. సో సో మనకు తక్కువ వచ్చాయి కాబట్టి అందరికి తక్కువ వస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా ఎప్పుడు ఆ ర్యాంక్ పైన ఉండే వాళ్ళ లిస్ట్ ఎప్పుడు ఉంటుంది. సో మరీ ఫోర్ హండ్రెడ్ కూడా దాటే అన్నట్టుగా చెప్తున్నారు. నాకు తెలిసి అంత ఫోర్ హండ్రెడ్ కంటే మరీ తక్కువ కూడా వస్తాయని నేనైతే అనుకోవట్లేదు. వస్తాయి, ఫోర్ హండ్రెడ్ పైన దాటిన వాళ్ళు చాలా సంఖ్యలో ఉంటారు, వందల సంఖ్యలోనే ఉంటారు. పోస్టులు ఏమో అక్కడ వేలలో లక్షలలో లేవు, జస్ట్ ఏడు వందల ఎనభై మూడు పోస్టులే. సో కట్ ఆఫ్లు చెప్పేవాళ్ళు కొద్దిగా అది మర్చిపోయి చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు. సో చూడాలి అది మరి ఏమైతే అనేది. పేపర్ టఫ్ వచ్చింది, సో అది మనం లాస్ట్ ఇయర్తో పోల్చకూడదు. గతంలో అప్పుడు ఆ టైంకి వాళ్ళకి ఎగ్జామ్ రాసే టైంకి వాళ్ళకి అదే టఫ్ ఎగ్జామ్. సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రాస్తున్న వాళ్ళకి ఇది టఫ్ ఎగ్జామ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఫ్యూచర్లో నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఆ ఎగ్జామ్ టఫ్ అయి ఉండొచ్చు. సో అది మనం కంపేర్ చేయలేం పేపర్ క్వశ్చన్ పేపర్ని. కాబట్టి చూడాలి కట్ ఆఫ్లు అయితే ఏ విధంగా ఉంటుంది. బట్ మరీ స్కోర్ బాగా తగ్గిపోతుంది అన్న నమ్మకం అయితే నాకు లేదు. స్కోర్ బాగానే వస్తాయి, ఆ వచ్చిన వాళ్ళ సంఖ్య వందలలోనే ఉంటుంది. ఆ వందలలో పోస్టులు కూడా వందలలోనే ఉన్నాయి కాబట్టి most of the people so అక్కడే ఫిల్టర్ అయిపోతారు. సో చా లీస్ట్ స్కోర్ అంటే మినిమం స్కోర్లు చెప్తున్నారు. మినిమం స్కోర్ అనేది ఆ మినిమం స్కోర్ దగ్గర వన్ టూ మార్క్స్లకు పాయింట్ ఫైవ్ మార్క్స్లలో పోతాయి. ఎందుకంటే ఖచ్చితంగా రేపు గ్రూప్ టూ కీ వచ్చిన తర్వాత కీలో ఒక్క మిస్టేక్ కూడా లేకుండా టీఎస్పీఎస్సీ హిస్టరీ అయితే క్రియేట్ చేయలేదు. ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే రాంగ్ ఇస్తారు. ఆ రాంగ్ ఇచ్చినప్పుడు మళ్ళీ వాటిని క్వశ్చన్ డిలీట్ చేయడము ఏదో ఒకటి జరుగుతుంది. సో అప్పుడు మళ్ళీ పాయింట్స్ వైజ్లోకి వెళ్ళిపోతాయి మార్కులన్నీ. ఓకే, డిజిట్స్ తీసుకుంటారు కదా, తెలుసు కదా ఆల్రెడీ.
ఇన్స్టిట్యూట్ వాళ్ళు రిలీజ్ చేసిన కీ చూసుకున్న తర్వాత వాళ్ళు పంపించిన దాని ఆధారంగా అండ్ గతంలో మనకి గ్రూప్ టూలో రెండు వేల పదిహేను పదహారులో వచ్చిన గ్రూప్ టూ కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఈ రెండింటిని అజంప్షన్ తీసుకొని ఒక ప్రపోర్షనేట్గా తీసుకొని మేబీ ఇలా ఉండొచ్చు అనే ఒక అజంప్షన్ తోటి ఈ కట్ ఆఫ్ ఇస్తున్నాము. మేబీ ఇది ఇది ఇలా ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, బట్ ఇది మా అజంప్షన్ అది. ఎందుకంటే మరీ బాగా తక్కువ స్కోర్ వస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. తక్కువ స్కోర్ చాలామందికి వస్తాయి, బట్ ఆ టాప్ కేటగిరీ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, సో టాప్ కేటగిరీలో ఎక్కువ స్కోర్ చేసేవాళ్ళు డెఫినెట్గా ఉంటారు, అది వందలలోనే ఉంటారు. బట్ మనకి పోస్టులు కూడా వందలలోనే ఉన్నాయి. మీరు ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కట్ ఆఫ్లు ఉండొచ్చు అన్న ఉద్దేశంతో సో చిన్న అజంప్షన్ ఇది. సో ఓసీ వచ్చేసి అంటే ఓసీ ఈ కేటగిరీ ఓపెన్ కేటగిరీ వచ్చేసి మనకి త్రీ ఎయిటీ నుంచి త్రీ నైంటీ వరకు ఉండొచ్చు. ఉమెన్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ నుంచి త్రీ సెవెంటీ మధ్యలో ఉండే అవకాశం ఉంది. అండ్ తర్వాత బీసీఏ జనరల్ వచ్చేసి త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్, అండ్ తర్వాత ఉమెన్ కేటగిరీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ సిక్స్టీ ఉండే అవకాశం ఉంది. అండ్ బీసీబీ త్రీ ఎయిటీ నుంచి త్రీ నైంటీ మధ్యలో ఉండొచ్చు జనరల్ అభ్యర్థులు. దాని తర్వాత త్రీ సిక్స్టీ నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ ఉమెన్ క్యాండిడేట్స్కి ఉండే అవకాశం ఉంది. సో ఉమెన్ క్యాండిడేట్కి జనరల్ అభ్యర్థులకి డెఫినెట్గా పది నుంచి పదిహేను మార్కుల డిఫరెన్స్ అనేది కొద్దిగా ఉంటుంది. ఒక అన్ని కేటగిరీల్లో సేమ్ ఉండాలని రూల్ ఏం లేదు, కొన్ని కేటగిరీల్లో తక్కువ ఉండొచ్చు, కొన్ని కేటగిరీలో ఎక్కువ ఉండొచ్చు, బట్ మినిమం వేరియేషన్ అయితే ఉంటుంది. సో గతంలో లాగా మరీ ఎక్కువ ముప్పై నలభై మార్కుల వేరియేషన్ అయితే ఉండకపోవచ్చు. సో అందుకనే ఆ కట్ ఆఫ్ల దగ్గరలో జనరల్ అభ్యర్థులకి ఉమెన్ అభ్యర్థులకి కట్ ఆఫ్ అనేది జస్ట్ పది నుంచి పదిహేను మార్కుల వేరియేషన్ మాత్రమే ఉండే అవకాశం అయితే కనబడుతుంది. అండ్ తర్వాత బీసీసీ వచ్చేసి త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది కట్ ఆఫ్ జనరల్ అభ్యర్థులకి. ఉమెన్ క్యాండిడేట్కి అయితే త్రీ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ థర్టీ ఉండే అవకాశం ఉంది. అండ్ తర్వాత బీసీడీ కనుక చూస్తే త్రీ ఎయిటీ నుంచి త్రీ నైంటీ జనరల్ అభ్యర్థులకి, అండ్ ఉమెన్ క్యాండిడేట్కి అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ సిక్స్టీ ఉండే అవకాశం ఉంది. తర్వాత బీసీఈ కేటగిరీ కూడా చూసినట్టయితే త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది జనరల్ అభ్యర్థులకి. తర్వాత ఉమెన్ అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ సిక్స్టీ ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత మళ్ళీ ఎస్సీ జనరల్ కనుక చూసినట్టయితే త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఎస్సీ ఉమెన్ అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ సిక్స్టీ ఉండే అవకాశం ఉంది. తర్వాత ఎస్టీ కనుక చూసినట్టయితే S T general three sixty five నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది కట్ ఆఫ్. అండ్ ఉమెన్ క్యాండిడేట్కి అయితే ఎస్టీ ఉమెన్ అయితే త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా ఆల్మోస్ట్ ఎస్సీ కట్ ఆఫ్ రేంజ్లోనే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీల కంటే చాలా తక్కువ కట్ ఆఫ్లు వస్తున్నాయి, అన్ని ఎగ్జామ్లలో చూస్తూనే ఉన్నాం, అది దేశవ్యాప్తంగా నడుస్తూనే ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేవి ఈ బీసీ కట్ ఆఫ్ల కంటే చాలా తక్కువ కట్ ఆఫ్లు ఉంటాయి. తర్వాత ఇంకా దాంట్లో మళ్ళీ కేటగిరీ వైజ్గా అవన్నీ నేను చెప్పట్లేదు, కొన్ని కేటగిరీలలో ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది, కొన్ని జోన్లలో ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి నేను ఆ జోన్ వైజ్గా అవన్నీ నేను చెప్పట్లేదు కాబట్టి
ఓన్లీ ఓవరాల్గా మొత్తం స్టేట్ వైజ్గా తీసుకుంటే ఈ రేంజ్లో ఉండే అవకాశం త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ ఈడబ్ల్యూఎస్ ఉండే అవకాశం ఉంది. ఉమెన్ త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి త్రీ సిక్స్టీ ఉండే అవకాశం ఉంది. ఈ కట్ ఆఫ్లు అనేది బాగా అబ్జర్వ్ చేసిన తర్వాతనే సో ఆ ప్రపోర్షనేట్గా గతంలో వచ్చిన కట్ ఆఫ్లు, సో ఇప్పుడు మనకి విద్యార్థుల నుంచి సేకరించిన డాటా ఆధారంగా ఈ అజంప్షన్ తోటి ఈ కట్ ఆఫ్ వీడియో అనేది చేస్తున్నాము. సో బాగా తక్కువ వస్తాయి అని చెప్పడం మిమ్మల్ని సాటిస్ఫై చేసినట్టు ఉంటుండొచ్చు, కానీ వాస్తవాలు అనేవి అంత తక్కువ ఉండే అవకాశమే లేదు అని నాకు అనిపిస్తుంది. సో బాగా తక్కువ చూపిస్తే వెరీ గుడ్, చాలా బాగుందని మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతేగాని, సో వాస్తవానికి ఏంటంటే అప్పుడు స్కోర్ వచ్చిన తర్వాత ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు టాప్ స్కోర్ చేసే వాళ్ళు డెఫినెట్గా ఉంటారు. సో అప్పుడు చూసి మనం రియలైజ్ అయ్యాకంటే కొన్ని వాస్తవాలు గ్రహించక తప్పదు మనం. సో ఈ రేంజ్లో ఉండే అవకాశం అయితే ఉందని అనిపిస్తుంది. సో ఇది ఎగ్జాక్ట్గా ఇలాగే ఉండొచ్చు, ఇంతకంటే తక్కువ ఉండొచ్చు, ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు. సో అది సబ్జెక్ట్ టు కరెక్షన్ అనమాట. దాని తర్వాత ఏది మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత. సో బట్ మనకి సో మనం తీసుకున్న డాటా ఆధారంగా మనం ఖచ్చితంగా దాన్ని అనలైజ్ చేసి ఇదంతా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో యాక్చువల్లీ ఓ త్రీ ఫోర్ days బ్యాకే రావాల్సి ఉండే, కొద్దిగా త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల సో ఈ వీడియో చేయలేకపోయాను నేను. గ్రూప్ టూ కట్ ఆఫ్లకు సంబంధించిన వీడియో. సో మళ్ళీ ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి వీలైతే మళ్ళీ ఒకసారి డాటా కలెక్షన్ చేసి అప్పుడు కట్ ఆఫ్లు చెప్పొచ్చు. కానీ అంత అవసరం ఉండదు అనుకుంటా. ఈసారి ఎక్కువ ఒకసారి కనుక ఫైనల్కి రిలీజ్ అయితే రిజల్ట్స్కి ఎక్కువ టైం పట్టకపోవచ్చు. విత్ ఇన్ వన్ మంత్ గ్యాప్లో Results వచ్చే అవకాశం ఉంది. ఈ Results ఎప్పుడు వస్తాయి, గ్రూప్ వన్ టూ త్రీ ఇవన్నీ అనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నాను నేను. సో ఆ వీడియోలో చూడండి. సో ఆ గ్రూప్ వన్ టూ త్రీ ఆ ప్రాసెస్ ఎలా ఉన్నది, ఎలా చేయబోతున్నారు tspsc అనేది, సో ఆల్రెడీ వాళ్ళు ఏ విధంగా డిసైడ్ అయ్యారు, ఎలా Results ఇవ్వబోతున్నారు అనేది ఆల్రెడీ ఒక వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేసాను. మళ్ళీ ఈ వీడియోలో చెప్తే అదంతా లెంత్ అవుతుంది. సో కింద నేను డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను, వీలైతే చూడండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you. జై హింద్.